Hello everyone, welcome to Thindham Ra.
కరకరలాడుతూ కమ్మగా ఎంతో రుచిగా ఉండే జొన్న పిండితో చెక్కలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇవైతే హెల్త్కి చాలా మంచివి. డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఈ చెక్కలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ చెక్కలు చేసుకునే ముందర ఒక పావు గంట ముందర పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఒక పావు గ్లాస్ పెసరపప్పు నానబెట్టుకోవాలి. మీ టేస్ట్ దగ్గరగా పచ్చిమిర్చి, అల్లం తీసుకోవాలి, జీలకర్ర తీసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 గ్లాసుల నిండుగా జొన్నపిండి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే జొన్నపిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ ఒక బౌల్లో వేసుకుని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన ఈ జొన్నపిండి చెక్కలు చేసుకున్నప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మనం అల్లము పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఈ వాటర్లో వేసి బాగా మరగనివ్వాలి. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనం 2 గ్లాసులు జొన్నపిండి తీసుకున్నాం కదా, ఆ జొన్నపిండిని వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన ఆ వేడికి పిండి బాగా మగ్గుతుందండి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా గ్లాస్తో మెత్తగా మెదుపుకోవాలండి. దీనివలన జొన్న చెక్కలు చేసినప్పుడు విడిపోకుండా చక్కగా వస్తాయి. తర్వాత కొంచెం పిండి ఒక ప్లేట్లో వేసుకుని మిగిలిన పిండి పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. అవసరమైతే కొంచెం చేతిని తడి చేసుకుని ఇలా మెత్తగా పిండి కలుపుకోవాలి. తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కవర్ పైన ఇలా ఉండలు వేసి గట్టిగా నొక్కుకోవచ్చు, లేకపోతే పూరి ప్రెషర్ ఉంటుంది కదా, పూరి ప్రెషర్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను నూనె కవర్ పెట్టి పూరి ప్రెషర్లో ఒక ఉండ పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకున్నాను. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో. మీ దగ్గర పూరి ప్రెషర్ లేకపోతే కనుక ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఉండ పెట్టి పైన మరొక ప్లాస్టిక్ కవర్ పెట్టి ఇలాగా గ్లాస్తో కానీ గిన్నెతో కానీ గట్టిగా అదుముకుంటే కనుక చెక్కలు చక్కగా వస్తాయి. ఇలా పూరి ప్రెషర్లో నొక్కుకున్న వేరే కవర్ పైన వేసాను, ఎందుకంటే కవర్ పైన వేస్తే వేపుకున్నప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. మీ కడాయిలో ఎన్ని పడతాయో చెక్కలు అన్ని చేసుకుని వేయించుకోండి. వేగేలోపు మరొక వాయికి కావాల్సిన వేయించుకోవచ్చు. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టి నూనె పెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం చేసి పెట్టిన చెక్కలు ఒక్కొక్కటి చెప్పున వేసుకోవాలి. అన్ని చెక్కలు ఒకేసారి వేసుకుంటే కనుక అతికిపోయినట్టు సరిగ్గా రావు. మీ కడాయిలో ఎన్ని చెక్కలు పడతాయి అన్ని చెక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. వేసిన వెంటనే కదిపితే కనుక చెక్కలన్నీ విడిపోతాయండి. ఈ చెక్కలన్నీ ఇలా వేగేలోపు మరొక వాయికి సరిపడా చెక్కలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా కలర్ రావండి, జొన్నపిండి కదండి, కొంచెం తెల్లగానే ఉంటాయి. మనం క్రిస్పీగా వేగే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తర్వాత ఇవన్నీ తీసిన తర్వాత మరొక వాయికి చేసుకున్న చెక్కలన్నీ నూనెలో వేసి వేయించుకోవాలి.
ఈ జొన్న పిండితో చేసిన చెక్కలు చాలా రుచిగా ఉంటాయండి. కొన్ని ప్రాంతాల్లో చెక్కలు అంటారు, కొన్ని ప్రాంతాల్లో అప్పడాలు అంటారు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. జొన్న పిండితో చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. తర్వాత మరలా వాయి వేసాం కదా, అవి కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ సమ్మర్లో పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు కదండి. అస్తమాట్లు ఏదైనా చిరుతిండ్లు అడుగుతూ ఉంటారు. బయటకు వెళ్ళి కొనే బదులు ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలా వేయించుకుని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. గట్టిగా మూత పెడితే కనుక గాలి వెళ్లకుండా చాలా బాగుంటాయి. మూత సరిగ్గా గట్టిగా పెట్టకపోతే కనుక కొంచెం మెత్తగా అవుతాయండి. అందుకని మూతని గట్టిగా పెట్టి స్టోర్ చేసుకోవాలండి. చూశారు కదండి, జొన్న పిండితో చెక్కలు ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో. ఈ సమ్మర్ హాలిడేస్ పిల్లలు కూడా మీరు ఈజీగా హెల్తీగా ఇంట్లో ఇలా చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా రుచిగా వచ్చాయండి. నేను చెప్పానని కాదు, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంత రుచిగా వచ్చాయో మీకే తెలుస్తుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. చూశారు కదండి, హెల్తీగా టేస్టీగా జొన్న పిండితో చెక్కలు ఎలా చేసుకోవాలో మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. అలానే మా వీడియోని మీరు లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.